అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను ఈ నెల 28 నుంచి విడుదల చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan 20 విడత 2000 రూపాయలను 28న ఇస్తామని చెప్తూ ఉంది. మరి 28వ తారీఖునే అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అందడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఇప్పటికే 45,61,000 మందిని అర్హులుగా గుర్తించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో 42 లక్షల మందికి pm kisan డబ్బులు వస్తే మిగిలినటువంటి 3,61,000 మందికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan రెండింటినీ కలిపి 7,000 రూపాయలకు కూడా అందిస్తుంది. అలాగే మనకు భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులకు, అంటే కౌలు రైతులకు, వేరొకరి భూమిని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు, ఇట్లా మనకు వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ pm kisan సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వారికి కూడా అవకాశం కల్పించింది. మరి దీంతో పాటుగా మనకు ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. దాదాపు మనకు ఒక 1,45,000 మందికి ఈ యొక్క పథకం ద్వారా 1,45,000 మందికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి ఎవరికి డబ్బులు రావు ఏంటి అంటే, డబ్బులు రాకపోవడానికి కారణాలు ఏంటి, లిస్టులో మనం ఏ విధంగా పేర్లు చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా 20,000 రూపాయలు పొందాలి అనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి 1 లేదా 2 నిమిషాలు వీడియో చూడకుండా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మరి వీడియోను లాస్ట్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వస్తుంది. మీరే మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కండి. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు మాత్రమే, అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan Samman Nidhi నిధులతో కలిపే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే అందిస్తుంది. మరి ఎప్పుడు pm kisan వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే pm kisan Samman Nidhi పథకం ద్వారా ఇప్పటి వరకు 19 విడతల డబ్బులను విడుదల చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 42 లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం pm kisan డబ్బులను అయితే అందిస్తూ ఉంది. మరి తాజాగా ఇప్పటి వరకు 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం 20 విడత నిధులకు ఆమోదం తెలిపింది. మరి ఈ నెల 28 నుంచి కూడా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి 20 విడత 2000 రూపాయలను మీరు పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని మీరు పనులు అనేది చేసుకుని ఉండాలి ఇప్పటికే. మరి చాలా గత వీడియోలో మనం చాలా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకున్నాం. మరి 20 విడత వచ్చిన రోజే రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇలా మొత్తం రెండు కలుపుకుంటే తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా pm kisan 20 విడత 2000 రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు వస్తుంది. ఇట్లా రెండు కలిపి 7000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరుగుతుందన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారికి ప్రభుత్వం ఈ నెల 28 నుంచి కూడా అన్నదాత సుఖీభవ pm kisan తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పింది. మరి ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా మనకు ROFR పట్టాలు, అంటే అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు, వేరొకర భూమిని కౌలుకు తీసుకుని కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులను ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ యొక్క తొలి విడత డబ్బులకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గత నెలలో అప్లై చేసుకున్న వారు, అలాగే గత ప్రభుత్వంలో rythu bharosa pm kisan పొందుతున్నటువంటి వారందరినీ కూడా దాదాపు ఒక 45,61,000 మంది అర్హులుగా తేలినట్లు ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి 45,61,000 మంది రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మనకు తొలి విడత 7000 రూపాయలు అయితే మనకు జమ చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో నుంచి 1,45,000 మందికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేసే అవకాశం లేదని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ 1,45,000 మందికి ఎందుకు రద్దు అవుతుందనేది చూస్తే, ఈ 1,45,000 మందిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఆల్రెడీ ఈ యొక్క పథకాలకు అర్హత పొందాలంటే మీరు ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉన్నారో ఈ పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ అనేది లింక్ ఉండాలి. అంటే ప్రభుత్వానికి సంబంధించిన వెబ్ల్యాండ్ డేటా ఏదైతే ఉందో ఈ వెబ్ల్యాండ్ డేటాలో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అయి ఉంటేనే మనకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan అనేది ఇస్తారు, లేకపోతే డబ్బులు అనేది రావన్నమాట. ఇప్పుడు చాలామంది ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటా ఉన్నా కూడా ఇక్కడ లిస్ట్లో అదే చూపిస్తుంది. కొంతమందికి స్టేటస్ ఏం చూపిస్తుందంటే చెక్ చేసుకున్నప్పుడు ఆధార్ నెంబర్తో VAA forwarded to MRO అని చెప్పి, MAO forwarded to MRO అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇలాంటి కారణం వచ్చిన వాళ్ళందరికీ కూడా వారి యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ నెంబర్ లింకు లేదని చెప్పి అర్థం అన్నమాట. మరి ఇట్లా ఉన్న వాళ్ళంతా కూడా వెంటనే వెబ్ల్యాండ్లో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోవాలి. మరి ఈ కారణం చేత ఎక్కువ శాతం మంది అంటే దాదాపు 1,45,000 మందికి ఈ ఈకేవైసీ అంటే ఈ యొక్క ఆధార్ లింక్ లేకపోవడంతో ప్రభుత్వం వీరిని పక్కన పెట్టడం జరిగింది. మరి ఇందులో కూడా కొంతమంది గత నెల అంటే ఈ నెల ఈ జూన్ నెల 20 లోపు ఈకేవైసీ పూర్తి చేయమని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ నెల 20 లోపు అప్లై చేసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఇప్పటి వరకు అప్లై చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. ఒకసారి మీరు స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క ఆధార్ నెంబర్తో స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన 7000 రూపాయలు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే సొంతంగా మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకోండి. అలాగే pm kisan లిస్టులోకి కూడా వెళ్ళి మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రభుత్వం ఈ 4 రోజుల్లోపు మీరు మనకు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఫోన్లో చెక్ చేసుకోలేనటువంటి రైతులైతే కనుక నేరుగా రైతు సేవా కేంద్రానికి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంది. మరి ఇప్పటికే విడుదల చేయాల్సి ఉన్నా కానీ మరి ఒక వారం రోజుల పాటు కూడా లేట్ అయింది. మరి ఖచ్చితంగా 28వ తారీఖున pm kisan 20 విడత 2000 రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు అందించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుతో పాటుగా మనకు ఎవరైతే కౌలు రైతులు, వేరొకరి భూమిని కౌలుకు చేస్తున్నవారు, అలాగే అటవీ భూములు, పోడు భూములు, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి రెడీగా ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకొని వారు ఎవరైనా ఉంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఎన్పిసిఐ లింకు మీ బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింకు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకుండా ఉంటే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తుంది. మరి ఇప్పుడు ఈ జూన్ నెల లోపు, జూలై లోపు తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. మరి తర్వాత ఆగస్ట్ నుంచి మనకు డిసెంబర్ లోపు రెండో విడత డబ్బులు వస్తాయి. మరి డిసెంబర్ నుంచి మార్చి లోపు మూడో విడత డబ్బులు వస్తాయి. ఇట్లా మనకు మూడు విడతల్లో 20,000 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అందించడం జరుగుతుంది. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి.